హాయ్ అండి. మొదటి శ్రావణ శుక్రవారం నా డైలీ రొటీన్ video. మార్నింగ్ 6 గంటలకి లేచానండి. లేట్ అయిపోయింది. నేను ముందు రోజే సాయంత్రం గుమ్మాలు అవి కడిగి అలాగే కళ్ళపు జల్లి ముగ్గులు కూడా పెట్టుకున్నాను. సాయంత్రం చేసి వర్షం వచ్చి అంత హడావిడి చేసింది కానీ వర్షం పడలేదు. ఇంకా మార్నింగ్ ఉదయం లేచిన వెంటనే గదులు తుడిచి తడిగుడ్డ అయితే పెడుతున్నాను. గదులు తుడిస్తేనండి. అలాగే ఇంకా మాప్ అయితే పెడుతున్నాను. నేను ఎప్పుడు కూడా నైట్ టైమే మొత్తం క్లీన్ చేసుకుంటాను. నైటు చాలా నీరసం వస్తుంది పని అంతా అయిన తర్వాత. ఇంకా మార్నింగ్ గమ్ములు వేసి పెట్టుకుందాంలే అనుకున్నాను కానీ అవ్వలేదండి. అందుకే మార్నింగే పెడుతున్నాను, తడిగుడ్డ పెడుతున్నాను. ఇంకా ఈ క్లీన్ అయిపోయిన వెంటనే మా పిల్లల్ని లెగ్గొట్టాను. పిల్లల్ని ఒకరిని అయితే గ్యాస్ పొయ్యి తుడమని చెప్పి నేనైతే స్నానానికి వెళ్ళాను. ఈరోజు నేను పరమాన్నం పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. అవే టిఫిన్కి, పిల్లలు లంచ్ బాక్స్లో కూడా. అలాగే శ్రావణ శుక్రవారం మీరేం స్పెషల్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మాప్ పెట్టడం అయిపోయింది కదండి, నేనైతే స్నానానికి వెళ్ళిపోయాను. ఇంకా స్నానం చేసి వచ్చేటప్పటికి మా పెద్ద పాప గ్యాస్ పొయ్యి క్లీన్ చేస్తుంది. ఒక పక్కనే బియ్యం కడిగి పెట్టాను. అలాగే మేము ఒక మందు వాడుతున్నానండి. మీరు కనుక నన్ను ఫాలో అయితే తప్పకుండా తర్వాత వీడియోస్లో చెప్తాను. దానికి డికాషన్ మరగపెట్టి పక్కన పెట్టుకోవాలి. డికాషన్ పక్కన పెట్టుకుని టీ పెడుతున్నాను. టీ నేను తాగలేదండి, మా వారి కోసం పెడుతున్నాను. కొంచెం వాటర్ వేసుకొని టీ పొడి అయితే కొంచెం మరగనిస్తాను. నేను పంచదార వాడనండి టీకి, బెల్లమే వాడతాను. ఇది ఆర్గానిక్ బెల్లం వాడుతున్నానండి. మనకి పాలు ఇరిగిపోతున్న భయం కూడా ఉండదు. కొన్ని బెల్లాలు ఉప్పగా ఉంటాయండి. ఉప్పగా ఉన్న బెల్లం అయితే టీ అయినా పరమాన్నం వండుకున్నా ఇరిగిపోతుంది. ఇంకెందుకు 10 రూపాయలు ఎగస్ట్రా అయినా సరే ఆర్గానిక్ బెల్లమే తెచ్చుకుంటాను. అలాగే పాలు పోస్తున్నాను. కొంచెం మరిగిన తర్వాత డికాషను మా ఇద్దరికి సరిపడినన్ని వేస్తానండి. అంతలోకి అన్నం పొంగుతుంది. మా పాప వచ్చి సిమ్లో పెట్టిందండి, నేను చూసుకోలేదని.
బెల్లం కరగలేదు, అందుకే ఒకసారి ఇలా కలిపాను పట్టకరతో. ఇంకా టీ మరిగిన తర్వాత మా వారికి మా పాపని ఇమ్మని నేనైతే పాలు పక్కన పెట్టాను. పాలు పరమాన్నానికి అండి, లీటర్ పాలు అవి. పరమాన్నానికి ఎప్పుడు బియ్యం తక్కువ తీసుకోవాలి, పాలు ఎక్కువ తీసుకోవాలండి. 2 లీటర్లకి పావు బియ్యం అలా వేసుకుంటే పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో అన్నం కలుపుతూ ఉన్నాను. ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా అలా ఉడికే వరకు సిమ్లోనే ఉంచుతాను. అట్టేసరి అన్నంలాగే వండుతానండి ఎప్పుడు కూడా. పాలు 1 లేక 2 పొంగులు వచ్చిన తర్వాత బియ్యం వేసుకోవాలి. అంతలోకి కొన్ని బియ్యం కడిగి ఉంచుకున్నాను. అలాగే పులిహోర కోసం పోపు రెడీ చేసుకున్నాను. చూస్తున్నాను ఇంకా ఉడికిందో లేదా అని. పులిహోరకి ఎప్పుడు బాగా మెత్తగా ఉడకకూడదండి, కొంచెం పొలుకు ఉండాలి. ఇంకా పాలు పొంగు వచ్చేలా ఉన్నాయని కొంచెం సిమ్లో పెట్టి ఫ్లేమ్ వచ్చి లో టు మీడియంలో ఉంచాను. ఒకసారి కలుపుతున్నాను. కొన్ని బియ్యం కడిగి ఉంచుకున్నానండి, సగం వేసాను. మళ్ళీ నాకు డౌట్ వచ్చింది మట్టి పాలు సరిపోతాయో లేదా అని. ఇందాక టీ పెట్టగా మిగిలిన పాలు ఉన్నాయి కదండి, వాటిలో కొంచెం వాటర్ కలిపి మళ్ళీ పోసాను. ఇంకా సరిపోదు ఆ బియ్యానికి పాలని, మిగతా పాలు పోసాక. మీకు నేను కేజీ బియ్యానికి ఒక పరమాన్నం వండాను రసప్తానికి, ఆ video పెడతాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను ఫస్ట్ టైం ఇంకా వ్లాగ్స్ కూడా చేద్దామని అనుకుంటున్నానండి. తప్పకుండా నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా video కి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అన్నం ఉడికింది, ఇంకా చల్లారి పెడుతున్నాను పులిహోర కోసం.
ఇంకా అన్నం చల్లారి పెట్టేసి ఇంకా ఒక మూకుడు తీసుకొని పులిహోరకైతే పోపేస్తున్నాను. మధ్యలో మట్టికి పరమాన్నం కలపడం ఆపకూడదండి, మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నాను. నూనె ఇంకా ప్రసాదం కదండి, ఇంకా ఆయిల్ డబ్బాలో వేస్తున్నాను. ప్రత్యేకంగా ఒక డబ్బా పెట్టుకుంటాను కానీ ప్రతి వంటలకి అదే వాడతాను. ప్రసాదాలప్పుడు ఇంకా ఆయిల్ డబ్బాలో కొంచెం ఉంచుతాం కదా, అవే వాడతాను. అలాగే పులిహోర పప్పు, పచ్చిమిరకాయలు, శనగపప్పు, మినపప్పు, పలుకులు, అల్లం, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఇంగువ, కొంచెం జీడిపప్పు. ఫస్ట్ పలుకులు వేసుకోవాలండి. పలుకులు గమ్మున ఎగవు. పలుకులు ఒక్కసారి వేగిన తర్వాత నేను శనగపప్పు, మినపప్పు వేసాను. చింతపండు పులిహోర చేస్తున్నానండి. చింతపండు కూడా నేను ఉడకబెట్టాను, అది తెలుసు కదా అని ఆ video అంతా కట్ చేసాను, ఆ క్లిప్ యాడ్ చేయలేదు. శనగపప్పు మినపప్పు వేగిన తర్వాత జీడిపప్పు వేసాను. జీడిపప్పు కొంచెం కలర్ వచ్చేటప్పటికి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయండి, నేను ఇక్కడ వేయలేదు. తర్వాత కరివేపాకు, అల్లం, ఆవాలు. పులిహోరకి జీలకర్ర వేసుకోరు. ఇవి కొంచెం వేగిన తర్వాత నేను ఇంగువ పొడి వేసానండి. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే అవసరం లేదు. కొంచెం తీసుకొని లెక్కగా వేస్తున్నాను. ఇవి స్టార్టింగ్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, ఎండింగ్ అయినా పర్వాలేదు. ఒకసారి కలిసేలాగా కలుపుకొని కొత్తిమీర కడిగి పెట్టుకుని వేసానండి. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళకి ఇంగువ వేసానని చెప్పకండి, అసలు తెలీదు టేస్ట్ అసలు. ఒకసారి వేగిన తర్వాత ఇంక పులిహోర కలిపేసుకోవడమే. చింతపండు నేను గోరువెచ్చని నీటిలో కాసేపు నాననిచ్చి చింతపండు గొజ్జు తీసేయండి. అందులో కొంచెం నూనె, పసుపు, ఉప్పు, ఇష్టం తీపి ఇష్టం అంటే కొంచెం బెల్లం కూడా వేసుకొని ఉడకబెట్టుకోవాలి. దగ్గరగా ఉడికినది పక్కన చల్లారనివ్వాలి. అలా చేసి నేను పక్కన పెట్టాను. తర్వాత పరమాన్నం రెడీ అవుతుంది కదా, పోపు చల్లారే లోపల బెల్లం చెక్కుతున్నాను. మనం బియ్యం ఎంత తీసుకుంటే అంతే బెల్లం క్వాంటిటీ అండి. నేను కొంచెం బెల్లం, కొంచెం పంచదార అయితే వేస్తున్నాను. యాలకుల పొడి లేకపోతే ఒక 2-3 యాలకులు కొంచెం పంచదార మిక్సీ పట్టి ఉంచుకోండి.
ఆర్గానిక్ బెల్లం కదండి, ఫ్రిడ్జ్లో పెడితే చాలా గట్టిగా ఉంటుంది, బయట ఉంటే చాలా మెత్తగా కట్ అవుతుంది. ఇంకా అదే కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఈ బెల్లం వేసిన తర్వాత ఇంకా అసలు ఆపకుండా కలుపుతూ ఉండాలండి గ్యాస్ కట్టే వరకు, లేకపోతే గమ్ముని అడుగంటుతుంది. అన్నం మెత్తగా ఉడికిపోవాలి పాల్లోనే. తర్వాత ఇంకా ఉడకదండి, గట్టిగా అయిపోతుంది. చెమటలు చూడండి నాకు వంటగదిలో. 6:30కు స్టార్ట్ చేసిన దాన్ని 7:30 కల్లా పులిహోర పరమాన్నం వండుకుని బయటకు వచ్చాను. ఇంకా బెల్లం వేయలేదు నేను, పాపని కలుపుతూ ఉండమన్నాను పరమాన్నాన్ని. అలాగే చల్లారపెట్టిన రైసు, పోపు, చింతపండు గుజ్జు తెచ్చుకున్నాను పులిహోర కలపడానికి. ఫస్ట్ చింతపండు గుజ్జు సరిపడినంత తీసుకుని కలుపుకోవాలి. మొత్తం గ్యాస్ పొయ్యి అంతా తోలుతుందని ప్లేట్ మూత పెట్టాను. మొత్తం ప్లేట్కి ఆయిల్ అంతా అంటుకుంది. ఇలా ఉడకబెట్టుకోవాలండి గట్టిగా ఉండేలాగా. మనం తీసుకున్న అన్నానికి ఫస్ట్ చింతపండు గుజ్జు పట్టించాలి. వేడిగా ఉంది ఇంకా రైసు. తర్వాత పోపు వేస్తున్నాను. సాల్ట్ ఒకటి చూసుకుని కలుపుకోవాలండి. నేను కొంచెం సాల్ట్ తక్కువైంది. దేవుడికి తీసాక మా పాపాలకి టేస్ట్కి ఇస్తే చెప్పారు కొంచెం సాల్ట్ పడుతుందమ్మా అని. సాల్ట్ కలిపి పిల్లలకి టిఫిన్కి బాక్సులు అయితే సర్దాను. పులిహోర కలిపిన వెంటనే దేవుడికి అయితే ప్రత్యేకంగా తీసానండి. తర్వాత పరమాన్నం దగ్గరికి వచ్చాను. ఇంకా పాప కలుపుతుంది కదా, ఇంకా బెల్లం వేసాను, అలాగే కొంచెం పంచదార వేసాను. ఇంక ఇక్కడ నుంచి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. బెల్లం పంచదార కరిగి మళ్ళీ పాకం రావాలండి. అలా వండితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మామూలుగా అన్నం వండినట్టు అన్నం వండుకొని వండిన అన్నంలో పాలు పోసి ఇలా బెల్లం పంచదార వేసి కూడా ఇలా పాకం వచ్చేలా కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం ఎన్ని తీసుకుంటున్నామో పంచదార బెల్లం కూడా అంతే వేసుకోవాలండి. తీపి ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. పాలు ఎన్నన్నా తీసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉండాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. మీ దగ్గర జీడిపప్పు కిస్మిస్ ఉన్నా సరే వేసుకోవచ్చు, నేను వేయలేదు. పులిహోరలో వేసాను కదా అని పరమాన్నంలో వేయలేదు. కొంచెం యాలకులు కూడా అయితే యాడ్ చేశాను.
బెల్లం పంచదార కరిగి మళ్ళీ పాకం వస్తుందండి. చాలా జిగురుగా అవుతుంది. తిని కొలిది తినాలనిపిస్తుంది పరమాన్నం. నాకైతే భలే ఇష్టం. పరమాన్నం ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుడికి అయితే తీసి పక్కన పెడుతున్నాను. తర్వాత పిల్లలకి టిఫిన్ కోసం కొంచెం ప్లేట్లో పెట్టాను చల్లారుతుందని. తర్వాత పిల్లలు నేను వంట చేసే లోపల స్నానాలు చేసి రెడీ అయ్యారు. ఈరోజు సివిల్ డ్రెస్సేనండి. ఆగస్టు 15 వస్తుంది కదా, పిల్లలకి కొన్ని గేమ్స్ అవి అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంకా మొత్తం జడలిప్పి ఒకసారి నూనె రాసి జడలు వేస్తున్నాను. నూనె video ఒకటి నేను అప్లోడ్ చేశానండి. కావాలితే మళ్ళీ ఇంకోసారి చేస్తాను. జడ చాలా బాగా ఎదుగుతుంది ఆ నూనెకి. కరెక్ట్గా 8 గంటలకి కరెంట్ పోతుందండి మాకు. ఒక నిమిషంలోనే ఇస్తాడు అలాగా. ఉదయం సాయంత్రం కూడా వస్తుంది వెంటనే. ఇంకా స్పీడ్ స్పీడ్గా వేస్తున్నాను, 8 అయిపోయిందని. పిల్లలు బాక్స్ పెట్టేసాను, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా నేను తర్వాత దేవుడి దగ్గర అన్నీ సిద్ధం చేసుకుని దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. అలాగే పూలు ఆవిడ రోజు వస్తానని చెప్పారు, కానీ రాలేదు. ఈరోజు నేను అక్షింతలతోటే ఇంకా పూజ చేసుకున్నాను. ఒత్తి ఎప్పుడు కూడా పైకి ఉండకూడదు, అందుకని కిందకి అంటున్నాను. ఎక్కువసేపు కూడా మనకు దీపం ఉంటుంది. తర్వాత అగరబత్తులు వెలిగించి ఇంకా పూజా విధానం మీకు తెలిసినంతగా నాకే తెలీదు. ఇంకా అలా మొత్తం దేవుడి ఫోటోలు, దేవుడి సామాన్లన్నీ మా పాప నేను సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అన్నీ శుద్ధం చేసిందండి నాకు.
వాళ్ళకి టైం ఉంటే వాళ్ళ పిల్లలు కూడా దండం పెట్టుకుంటారు. అసలు టైం సరిపోవట్లేదు. అన్నపూర్ణేశ్వరి బొమ్మ మా పిన్ని కాశీ వెళ్తే నాకు తెచ్చి ఇచ్చారండి. నేను అప్పటి నుంచి కూడా కొన్ని బియ్యం వేసి ప్లేట్లో పెట్టమన్నారు. ఆ బియ్యం ప్రతి శుక్రవారం మారుస్తాను. ప్రతి శుక్రవారం ఆ బియ్యంతో పరమాన్నం కానీ మనం వండుకునే బియ్యంలో కానీ వేసి అన్నం వండుతాను. ఇంకా ఖాళీ లేక నేను అక్షంతల ప్లేట్లోనే హారతి ఇస్తున్నాను. దేవుడు ఏమన్నా తప్పులుంటే క్షమించాలి. అలాగే మీరు కూడా గంట ఎప్పుడు కింద పెట్టకూడదు అన్నారు, అందుకని ఇంకా అలా ఉంచాను. దేవుడికి హారతి ఇస్తాను, నేను కూడా తీసుకుంటున్నాను, నాతో పాటు మీరు కూడా తీసుకోండి. ఈ శ్రావణ శుక్రవారం మొదటి వారం మీరు ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ధూపధూప నైవేద్యం సమర్పయామి. ఇది మా మరదలు పూజ చేసుకుని నాకు పంపిందండి. చూడండి పువ్వులతో ఎంత బాగా అలంకరించుకుందో. జయ మాతయ్య నమః. తర్వాత ప్రతి శుక్రవారం కట్టుకోవడానికని నేను ఈ చీర తీసుకున్నానండి. దస్సు బాబు కోసం వాళ్ళ తాతయ్య ఆవును కొన్నారు. దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత కొంచెం ప్రసాదం పట్టుకెళ్ళి పెడదామనుకుని వెళ్ళాను. అసలు తినలేదు. ఇంకా దండం పెట్టుకుని వస్తుంటే కుక్క పిల్ల వచ్చింది. దానికి కొంచెం మా ఇంటి దగ్గర కాకుగూడుకు పట్టుకుంది కదండి, బయటే ఉంటుంది, నన్ను ఎప్పుడు పొడుద్దామా అని చూసుకుంటూ దాన్ని కొంచెం పెట్టాను. కుక్క పిల్ల ఎప్పుడన్నా అన్నం అది ఇక్కడ పెడుతూ ఉంటాను, వచ్చి తిను అని చెప్తే వచ్చింది, తింటుంది. ఆవుకి అలవాటు లేదు ఇంకా, అలవాటు చేయాలి ఏదో ఒకటి పెట్టడం. అలాగే కాకి కోసం ఈ రేకు మీద కొంచెం పెడుతున్నాను. పెట్టడం పాపం నన్ను పడ్డానికన్నా ముందు ఉంటుంది, తినడానికన్నా ముందు ఉంటుంది. ఇది అప్పుడే తినేసి మళ్ళీ చూస్తుంది. అంతేనండి ఈ శ్రావణ శుక్రవారం పూజ, అలాగే నా డైలీ రొటీను. ఇంకా సామాన్లు తోమాలి, బట్టలు ఉతకాలి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను టీ పెట్టుకుని టీ తాగుతున్నాను. టీ తాగిన తర్వాత కాసేపటికి టిఫిన్ చేసి ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ ఒకటి ఉంది, కుట్టాలి. అంతే అండి నా డైలీ రొటీన్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు video బాగున్నది పర్వాలేదు అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.